మహిళా క్రికెట్ ఫైనల్ మ్యాచ్ లో మహిళలు విజయం సాధించి భారతదేశ రికార్డును బద్దలుగా బద్దలు సృష్టించారు. ఒకప్పుడు మహిళ అని అంటే ఏదో వంటింటి కుందేలుగా చూసేవారు. మహిళ అంటే మహిళగా పుట్టే, ఆడదానిగా పుట్టే కంటే అడవిలో మానే పుట్టేది మేలు అని అనుకునే రోజుల నుంచి నేటి మహిళ ఆకాశంలో సూర్యచంద్రులను పరిశోధించి అధిరోహించి సత్తా చాటగలదు అని నిరూపించుకుంది నేటి మహిళ. అంతేకాదు, మహిళలు ఆర్థికంగా, రాగా, సామాజికంగా, క్రీడాపరంగా ఎన్నో ఎన్నో మరెన్నో తనదైన శైలిలో ముద్ర వేసుకుంటుంది. ఒకప్పుడు మహిళలు కబడ్డీ ఆడినా క్రికెట్ ఆడినా చులకనగా చూసేవాళ్ళు. అదే ఈ రోజు మన భారతదేశ మహిళలను చూసి భారతదేశం అంతా ముక్కున వేలు వేసుకునేలా కనిపించేలా మన సత్తా చాటారు నేటి మహిళలు. అంతేకాదు, నిన్న జరిగిన మ్యాచ్ తో చూస్తా ఉంటే కీపింగ్తో కేక పుట్టించినారు మహిళలు, బంతులతో భల భల అనిపించినారు మన మహిళలు. అంతేకాదు, నిన్ను కన్న తల్లి కంటే మనల్ని కన్న భరత మాత గొప్పది అని చాటి చెప్పారు మన క్రికెట్ మహిళలు. మహిళలు దేనిలో తక్కువ కాదండి, మహిళలకు ఛాన్స్ ఇవ్వండి, వాళ్ళ ప్రతిభను చూపిస్తారు. అందుకే మనం మహిళలను ప్రతిభ గల మహారాణులు అంటాను నేను. ఈ రోజు మన జేసీ ప్రభాకర్ రెడ్డి గారు మహిళలకు ఎంతో ఎంతో ఇది చేస్తారు, సపోర్ట్ చేస్తారు. ఎందుకంటే హౌస్ వైఫ్ కాదు మహిళ అంటే, మహిళ అంటే హౌస్ అడ్మినిస్ట్రేషన్, దేనిలో తగ్గరు. వాళ్ళు స్త్రీ శక్తి స్వరూపిణులు అని మరొకసారి భారతదేశ చరిత్రలో నిన్న జరిగిన ఫైనల్ క్రికెట్ మ్యాచ్ లో మహిళలు తన సత్తా చాటి మన భారతదేశానికి గొప్ప పేరు తెచ్చిపెట్టినందుకు ఉమెన్ ఉమెన్స్ అంటే ఒక వెపన్ అని మరొకసారి నిరూపించారు.
నువ్వు మాట్లాడినావా? మాట్లాడినావా? మాట్లాడు. మాట్లాడు, నువ్వు మాట్లాడు, మాట్లాడతాను. పర్వాలేదు, మీరు మాట్లాడు. నువ్వు చాలు, అందరూ చెప్పేసినారు పాయింట్స్. మీరు ముందు నుంచి ఉన్నారు, మీరు మాట్లాడండి అక్క, నాదేముంది? ఏం కాదు.
ఇక్కడ ఉండే మన ఈ ఛాన్స్ ఇచ్చిన మహిళలందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.